ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకప్పుడు భారతదేశం బ్రిటిషర్ల చేతుల్లో ఉంది. స్వతంత్రం తెచ్చుకోవడానికి ఎంతో పోరాటం చేస్తే తప్ప ఇది సాధ్యం కాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ భారతదేశం బందీ అయింది భారతీయ జనతా పార్టీ చేతుల్లో. మోడీ గారు అంటున్నారు నయా భారత్ నిర్మిస్తామంటున్నారు. మోడీ గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది, ఏది నయా భారత్, ఏమిటి నయా భారత్? ఆర్ఎస్ఎస్ జెండాని, ఆర్ఎస్ఎస్ అజెండాని అమలు చేయడమే మోడీ గారి నయా భారత్. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవమానించి మార్చాలి అనుకోవడమే మోడీ గారి నయా భారత. మతం పేరుతో చిచ్చు పెట్టి ఆ మంటలో చలిగాచుకోవడమే మోడీ గారి నయా భారత. ఒక గోద్రా అయినా ఒక మణిపూర్ అయినా వేల మందిని పొట్టన పెట్టుకోవడమే మోడీ గారి నయా భారత. ఈ రోజుటి వరకు కూడా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించి ఉన్నారు. అదేనా మోడీ గారి నయా భారత్? దేశాన్ని గుప్పెట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళ బినామీలుగా ఉన్న బడా బడా వ్యాపారవేత్తలకు దేశ సంపదని కట్టపెట్టడమే మోడీ గారి నయా భారత్. మోడీ గారి నయా భారత్ అంటే దేశాన్ని, దేశంలో అసలు ప్రతిపక్షమే లేకుండా చేయటమా? ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళను లేకపోతే మోడీ గారిని, బీజేపీని ప్రశ్నించిన వాళ్ళని అక్రమంగా జైళ్లలో పెట్టడం, కేసులు పెట్టడం, లేదా వాళ్ళ మీద ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, సిబిఐని ఉసిగొల్పడమే మోడీ గారి నయా భారత్. ఆఖరికి R B I, election commission of India లాంటి ఇండిపెండెంట్ వ్యవస్థలను కూడా మోడీ గారు స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. ఇదేనా మోడీ గారి నయా భారత్? మళ్ళీ చెప్తున్నాం, ఇది నయా భారత్ కాదు, ఇది దగా భారత్. భారతదేశం మోడీ గారి చేతుల్లో దగా పడింది, మోడీ గారి చేతుల్లో మోసపోయింది, మోడీ గారి చేతుల్లో, బీజేపీ చేతుల్లో ఈరోజు భారతదేశం బందీ అయ్యింది. కాబట్టే ఇంకొక పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటాన్ని రాహుల్ గాంధీ గారు నెత్తినెత్తుకున్నారు. ఈరోజు ఓట్ల చోరీ ఎంత బ్లేటెంట్గా బీజేపీ సిగ్గు లేకుండా చేసిందో, మోడీ గారు బీజేపీ కలిసి ఈసీని ఎలా తమ గుప్పెట్లో పెట్టుకున్నారో రాహుల్ గాంధీ గారు చాలా ఏదైతే కుప్పంలో వైసీపీ చేశారో అదే పులివెందులలో చేశారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. కుప్పంలో ఎలాగైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆ రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిందో, ఈరోజు కడప జిల్లాలో కూడా పులివెందులలో కూడా అదే టీడీపీ చేసింది. కానీ ఇద్దరికీ చెప్పాలనుకుంటున్నది, ఇద్దరూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. టీడీపీ అయినా వైసీపీ అయినా ఇద్దరికీ పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నాం, వీళ్ళందరూ మోడీతో అలాగే ఉన్నారు ఏదో ఒక రకంగా. చంద్రబాబు గారైతే బహిరంగంగానే కూటమి కట్టారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తక్కువ తినలేదు. ఈయన రహస్యంగా కూటమి కట్టారు, అంతే తేడా. వీళ్ళందరూ మోడీ కోసం పనిచేస్తున్న వాళ్ళే. వీళ్ళందరూ ఎంపీలు ఎంతమంది, ఇరవై ఐదు మంది లోక్సభ, పదకొండు మంది రాజ్యసభ, ఏ పార్టీకి చెందిన ఎంపీలైనా ఈరోజు బీజేపీకే ఎందుకు ఊడిగలు చేస్తున్నారు? ఇదంతా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం ఎవరూ బ్రతికించే వాళ్ళు లేరు ఇక్కడ. కాబట్టే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాల్సిన అవసరం ఉంది, కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడితేనే ప్రజల గొంతును వినిపించగలరు. కాబట్టే ఈరోజు ప్రజాస్వామ్యం బ్రతికించడానికే, రాజ్యాంగాన్ని బ్రతికించడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పెద్ద పోరాటాన్ని కూడా నెత్తికెత్తుకుంది. అంటే ఓటర్ చోరీ విషయంలో కూడా ఇంతవరకు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు, మోడీ గారిని విమర్శించడం లేదు, ఈసీని ఎందుకు మీ గుప్పెట్లో ఉంచుకున్నారు అని మోడీ గారిని ప్రశ్నించడం లేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు గారేమో కూటమి కట్టారు, జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు. కానీ వీళ్ళల్లో ఎవరూ ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు లేరు. ఏదైతే కుప్పంలో చేశారో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, అదే మళ్ళీ కడపలో జరిగింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే సాధ్యమైంది ఇది. మళ్ళీ చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని బతికించే పార్టీలు అవసరం ఈరోజు.
మేడం, వైఎస్ ఫ్యామిలీ కంచుకోటను బద్దలు కొట్టే నలభై ఏళ్ల పాటు ఉన్న
అధికారం ఉండి రిగ్గింగ్ చేసుకుంటూ పోతే ఏదైనా సాధ్యం. అందుకే చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాల్సిన అవసరం ఉంది అని అందుకే చెప్తున్నాం. ఇలా దుర్మార్గంగా తాలిబాన్ల లాగా వ్యవహరిస్తే ఏదైనా సాధ్యం. సాధ్యం కాదు అని మేము అంటం లేదు, కానీ అది పద్ధతి కాదు అని చెప్తున్నాం. ఇది భారతదేశం అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాయకులందరికీ కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.